సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం నవగ్రహ దోషకారకమైన పనులు అనే విషయాన్ని తెలుసుకుందాం. సూర్యుడు పితృదేవతలను గాని దూషిస్తే రవికి కోపం. నమస్కార ప్రియుడు, తర్పణ గ్రహీత. సూర్యదేవునికి ఎదురుగా మలమూత్రం విసర్జన దంతధావనం చెయ్యకూడదు. చంద్రుడు అద్దం పుట్టడానికి చంద్రుడు కారణం. అందుకే అద్దంలో దిగంబరంగా చూసుకొనుట విక్రించుట చెయ్యకూడదు. కుజుడు అప్పు ఎగగొడితే కుజుడికి కోపం. వ్యవసాయపరంగా మోసం చేస్తే ఊరుకోడు. బుధుడు చెవిలో వేలు పెట్టుకొని తిప్పుకుంటే కోపం. అందున బుధవారం అసలు చెయ్యకూడదు. వ్యాపారాన్ని అశ్రద్ధ చేసిన, జ్ఞానం ఉందని విర్రవీగిన కోపం అని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.